వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత. మత్స్యకార జాతిని దూషించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మత్స్యకార జాతికి బహిరంగ క్షమాపణ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. Down down Dwarampudi. Down down కుల దురహంకారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనంగా రాష్ట్ర వ్యాప్తంగా మా జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు కొక్కిలిగడ్డ మహేష్ ఆధ్వర్యంలో విజయవాడలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ నిరసన కార్యక్రమంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా మేము ప్రెస్ మీట్తో పాటుగా ఆ వ్యాఖ్యలకు తగిన బుద్ధి చెప్పాలని కూడా మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ వ్యాఖ్యలు నిరసిస్తున్నారు.
Down down Chandrasekhar Reddy. Down down Chandrasekhar Reddy. Down down Chandrasekhar Reddy. బేషరతుగా చెప్పాలి చంద్రశేఖర్ రెడ్డి క్షమాపణలు. బేషరతుగా చెప్పాలి చంద్రశేఖర్ రెడ్డి క్షమాపణలు. అగ్నికుల క్షత్రియ జాతికి చెప్పాలి క్షమాపణలు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మత్స్యకార జాతికి చంద్రశేఖర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి మత్స్యకార జాతికి.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
డౌన్ డౌన్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. కుల దురహంకారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మత్స్యకారుల ఐక్యత. మత్స్యకార జాతిని దూషించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మత్స్యకార జాతికి బహిరంగ క్షమాపణ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. Down down Dwarampudi. Down down కుల దురహంకారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనంగా రాష్ట్ర వ్యాప్తంగా మా జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు కొక్కిలిగడ్డ మహేష్ ఆధ్వర్యంలో విజయవాడలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ నిరసన కార్యక్రమంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా మేము ప్రెస్ మీట్తో పాటుగా ఆ వ్యాఖ్యలు తగిన బుద్ధి చెప్పాలని కూడా మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ వ్యాఖ్యలు నిరసిస్తున్నారు.
Down Chandrasekhar Reddy. Down down Chandrasekhar Reddy. Down down Chandrasekhar Reddy. బేషరతుగా చెప్పాలి చంద్రశేఖర్ రెడ్డి క్షమాపణలు. బేషరతుగా చెప్పాలి చంద్రశేఖర్ రెడ్డి క్షమాపణలు. అగ్నికుల క్షత్రియ జాతికి చెప్పాలి.
మత్స్యకార జాతికి చంద్రశేఖర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి మత్స్యకార జాతికి.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
డౌన్ డౌన్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. కుల దురహంకారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్ ద్వారంపూడి చంద్రశేఖర్.